అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆర్ఎండ్బి అతిథి గృహం నందు శుక్రవారం ఏపీ ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు అంజన ప్రసాద్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు ఆదేశాల మేరకు మాదిగల సమ్మేళన మహాసభ రేపు నెల మార్చి 10వ తారీఖున జరుగుతుందని తెలిపారు. అలాగే డప్పు చర్మకారుల 3000 నుండి 5000 పింఛన్ పెంచాలని, అలాగే జనాభా తమాషా ప్రకారం రాజకీయ సమన్వయం జరగాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎమ్మార్పీఎస్ నాయకులు గుంతకల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అడవి రాముడు, గౌరవ అధ్యక్షులు రామదాసు, జిల్లా ప్రచార కార్యదర్శి ఖాసిం, గుత్తి మండల అధ్యక్షులు రజాపురం శివరాం, గుత్తి మండల కార్యదర్శి కరటికొండ శివ, శ్రీపురం రామాంజీ, అరటిపండ్ల చంద్ర, హమాలి రామాంజీ, ఆటో అంజీ, ఓబులేసు, హేమంతు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి మాదిగల ఐక్యత! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్!
మరి ఈరోజు ఆర్ఎంబి బంగ్లా నందు ఈ యొక్క ఎంఆర్పిఎస్ రిజర్వేషన్ల పోరాట సమితి అనే ఒక నినాదంతో ఈరోజు ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. మరి ఈ కార్యక్రమానికి వచ్చేసినట్టు విలేకరుల సోదరులందరికీ కూడా మేము వందనాలు తెలియజేస్తున్నాం. మరి రేపు నెల 10వ తారీఖున గుత్తి మండలంలో ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి మాదిగలందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి పెద్ద బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. మరి ఆ కార్యక్రమాన్ని గురించి మరి ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు ప్రసాద్ గారు మాట్లాడతారు.
మరి రేపు నెల ఏపీఎంఆర్పిఎస్ మాదిగల ఐక్య వేదిక అనే నినాదంతో ఏ రాజకీయ పార్టీకి అతీతం కాకోకుండా మాదిగలను ఒక తాటిపైకి తీసుకొచ్చేదానికి, మా మాదిగల సత్తా కూడా మేము చూపించేదానికి మేము రేపు నెల 10వ తారీఖున గుత్తి మండలం మొత్తం మాదిగలను ఐక్యం చేస్తూ గుత్తిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మరి డప్పు కళాకారులు అయితేనేమి, చర్మకారులు అయితేనేమి 3000 రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నారు. రాబో కాలంలో కూడా ఏ ప్రభుత్వాలు వచ్చినా వాళ్ళని గుర్తించి వెంటనే 45 ఏళ్ళు 50 ఏళ్ళు పైబడిన వాళ్ళకి ఈ 3000 పెన్షన్ ఇచ్చేది జరుగుతూ ఉంది. కాబట్టి వయసు పైబడి ఉంటుంది కాబట్టి ఇంకా వాళ్ళకు 2000 పెంచుతూ 5000 పెన్షన్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ డిమాండ్ చేస్తూ ఏపీఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో రాజకీయ సమన్వయం, మాకు కూడా రాజకీయ సమన్వయం మాదిగలకు సమన్వయం జరిగే విధంగా మేము కూడా పోరాటాలు చేస్తూ ఉద్యమాలు చేస్తూ వస్తూ ఉన్నాం. కాబట్టి ఈ తరుణంలోనే రేపు నెల 10వ తారీఖు ఆదివారం ఈ యొక్క బహిరంగ సభను ఏపీఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మన ఏ పార్టీలకి మేము తొత్తులుగాము. అన్ని పార్టీలు కూడా మాకు ఏ పార్టీలు మాకు సంబంధం లేదు. మేము కేవలం మాదిగల ఐక్య డిమాండ్తోనే ఈరోజు ఈ ప్రోగ్రామ్ని మేము 10వ తారీఖు జరపదలుచుకున్నాం కాబట్టి పత్రికా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం.